తీసుకోండి, గంట చెప్పండి. ప్రజలు నా మాట వింటారు, ప్రజలు మీ మాట వింటారు. ఎవరిది నిజమో ఎవరిది అబద్ధమో ప్రజలు తెలుసు కదా సార్.
హరీష్ రావు గారు ప్లీజ్.
గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా అధ్యక్ష. పోయిన బడ్జెట్లో పద్దుల మీద చర్చ జరిగినప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో 6,50,000 ఎకరాల కొత్త ఆయకట్టిస్తా, 6 ప్రాజెక్టులు పూర్తి చేస్తానని ఈ సభలో శపథం చేశారు. సంవత్సరం అయింది. ఎంత కొత్త ఆయకట్టు ఇచ్చారు, ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారో సమాధానం చెప్పండి, నెంబర్ 1. నెంబర్ 2, తమ్మిడిహట్టి దగ్గర నాకు అర్థమే కాలేదు అన్నాడు. నా దగ్గర లెటర్ కూడా ఉంది. సెంట్రల్ వాటర్ కమిషన్ అక్కడ నీళ్లు లేవు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి, చేసుకోండి అని రాష్ట్రానికి సలహా ఇచ్చింది. నేను ఆ లెటరు, సిడబ్ల్యూసి లెటర్ చూపిస్తా. ఒకవేళ అరే
అబద్ధం మీద, ఈ అబద్ధం మీద, ఈ అబద్ధం మీద తెలంగాణ రాష్ట్రానికి 1.5 లక్షల కోట్ల నష్టం జరిగింది.
సార్ ఉత్తమ్ గారు ఓపిక ఉండాలి సార్. ఈ మధ్య మరి బీపీ గిట్ట పెరిగిందా పద్మావతి అక్క, ఒకసారి చూపి, జర టెన్షన్ ఎక్కువైతుండు, జర ఒక్కసారి బీపీ చెక్ చేపి. సో మొత్తం విన్నాక ఆన్సర్ చేయండి. సహనం ఉండాలి మంత్రులకు, ప్రభుత్వానికి ఓపిక ఉండాలి. You are not able to listen us. Right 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 please
ఉన్నాను.
sir. అర్థం చేసుకుంటా, ఆయన ఎందుకు అసహనానికి ఉన్నాడో కూడా నేను అర్థం చేసుకుంటా, కానీ ఇప్పుడు నాకు బాగుంది పాలిటిక్స్ లేక.
సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు,
అయితే అధ్యక్ష, తమ్మిడిహట్టి దగ్గర సిడబ్ల్యూసి మార్చమన్న దానికి నా దగ్గర ఆధారం ఉంది.
సత్యనారాయణ గారు.
ఒకవేళ తప్పైతే నేను ముక్కు నేలకు రాస్తా, ఒకవేళ నిజమైతే వారు క్షమాపణ చెప్తారని మీ ద్వారా అడుగుతా ఉన్నా. Number 1, I stand by my word. తర్వాత సార్ నోటిఫైడ్ ఆయకట్టు ఎక్కడన్నా ఎండిపోతే నష్టపరిహారం ఇస్తామన్నారు. దేవాదులలో నోటిఫైడ్ ఆయకట్టు మీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల 33 రోజులు మోటార్లు ఆన్ చేయకపోవడం వల్ల దాదాపు 600 కోట్ల రూపాయల పంట ఎండిపోయింది. దానికి నష్టపరిహారం చెల్లించాలని మీ ద్వారా సూటిగా అడుగుతా ఉన్నాం. ఈ అధ్యక్ష, మెయిన్గా ఇంకొక విషయం 299 511 దీని మీద డిస్కషన్ పెడితే నేను చెప్తా అధ్యక్ష. దీనికి కారణం ఇది మేం నిర్ణయించలే. 2014 2023 మధ్య ఈరోజు వాస్తవంగా ఏం జరిగింది, ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే బచావత్ అవార్డు నిర్ణయించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము బచావత్ ముందు సరిగ్గా రిప్రజెంట్ చేయకపోవడం వల్ల ఆనాడు బచావత్ 299 మనకు, 512 ఆంధ్రాకి ఇచ్చింది. అయితే ఆ రోజు మేము ట్రిబ్యునల్ ముందుకు, ఆ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ముందుకు పోయినప్పుడు ఇది తాత్కాలికంగా ఇప్పటికే ఉన్న కేటాయింపులు కొనసాగించుకుందాం, ఈ కేటాయింపులు ట్రిబ్యునల్ ముందు మీరు వినిపించే వాదనలో ఏ రకమైనటువంటి దీనికి ఉండదు, so you will have your fair choice అనేటువంటిది కూడా ఆ రోజు స్పష్టంగా పెట్టాం. అదే విషయాన్ని ఈ సంవత్సరం కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా అదే 299 512కు వీళ్ళు కూడా అగ్రిమెంట్ చేశారు. నేను చెప్పాలనుకున్న మెయిన్ పాయింట్, ఈ సంవత్సరం సార్ కృష్ణా నదిలో 1020 టీఎంసీల నీళ్లు వచ్చినాయి. మరి అదే 66-34 ప్రకారంగా చూస్తే కూడా మనకు 346 టీఎంసీలు రావాలి. కానీ ఈ ప్రభుత్వం కేవలం 266 టీఎంసీలు మాత్రమే వాడింది. మనకు 34% ఎలిజిబిలిటీ ఉంటే ఈ ప్రభుత్వం యొక్క చేతగాంతనం వల్ల ఆంధ్రప్రదేశ్ నీళ్లు ఎక్కువ తీసుకుపోవడం వల్ల ఈ రోజుకు 27% నీళ్లు మాత్రమే కృష్ణా నది పరివాహంలో వాడుకున్నాము. ఈ యొక్క ఫెయిల్యూర్ కు బేషరతుగా మీరు ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. They used only 27%. అధ్యక్ష, అదేవిధంగా ఆర్డిఎస్ లో 15.9 టీఎంసీల నీళ్లు మనకు అలొకేషన్ ఉంటే కేవలం 5.65 మాత్రమే వాడారు.
ఉత్తమ్ కంప్లీట్, ఉత్తమ్ కంప్లీట్ కానీ, ఉత్తమ్ కంప్లీట్ కానీ మినిస్టర్ గారు, మంత్రి గారు,
బీమా లిఫ్ట్ లో 20 టీఎంసీలు మనకు అలొకేషన్ ఉంటే వీళ్ళ ఫెయిల్యూర్ వల్ల 8.63 టీఎంసీ మాత్రమే వాడిండ్రు. ఈ రోజు ఈ ప్రభుత్వం కృష్ణా నదిలో న్యాయమైన వాటాను మనం ఉపయోగించుకోలేకపోయినాము.
మినిస్టర్ గారు,
అధ్యక్ష,
మేం సార్
Harish Rao గారు కంటిన్యూస్ గా అబద్ధాలు చెప్తున్నాడు. సెంట్రల్ వాటర్ కమిషన్ మీరు తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డ షిఫ్ట్ చేయమని లెటర్ చూపడం అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. అదేవిధంగా వీరు ప్రభుత్వంలో ఒక 5-man chief engineers committee వేస్తే వాళ్ళు తిరిగి వచ్చి మేడిగడ్డలో ప్రాజెక్టు కట్టొద్దు, ఆ లెటర్ అయితే నేను మీకు ఇస్తా. అదేవిధంగా 512-293 అనేది టెంపరీ అగ్రిమెంట్ అంటున్నాడు. పదేళ్ల పాటు ప్రతి సంవత్సరం వీళ్ళు ఆంధ్రాకి 512, మనకి 299 సరిపోతుంది అగ్రిమెంట్ చేసింది వీళ్ళు. అదేవిధంగా అధ్యక్ష, ఆంధ్ర ఎక్కువ తీసుకుపోతుందని అసలు వాళ్ళు చెప్పడం ఎంత విడ్డూరంగా ఉంది. పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెరిగింది ఎప్పుడు? వాళ్ళ ప్రభుత్వంలో. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కావడం మొదలుపెట్టినప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో. మలయాళ కెపాసిటీ పెరిగినప్పుడు వాళ్ళ సమయంలో. మచిమేరులో కెపాసిటీ పెరిగినప్పుడు వాళ్ళు. మీరు ఆంధ్ర ఇల్లీగల్గా కృష్ణా వాటర్స్ డైవర్ట్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీ హయాంలో క్రియేట్ చేస్తుంటే kcr గారు, జగన్మోహన్ రెడ్డి గారు అలై బలై విందులు విలాసాలు ప్రగతి భవన్లు చేస్తున్నారు. వాళ్ళు ఇంకోళ్ళు చెప్పే అర్హత లేదని చెప్పి నేను మనం చేస్తున్నాను.
హరీష్ రావు గారు,
స్పీకర్ సార్, మూడు విషయాలు సార్. తమ్మిడిహట్టి దగ్గర మీకు సరిపడా నీళ్లు లేవు, ప్రత్యామ్నాయం చూసుకోండి అని సిడబ్ల్యూసి చెప్పింది నిజం. నేను దానికి కట్టుబడి ఉన్నా. నేను చూయించకపోతే నేను క్షమాపణ చెప్తా, చూయిస్తే ఉత్తమ్ గారు క్షమాపణ చెప్తారా అని సూటిగా అడుగుతున్నా. Number 1. Number 2, 5 men 5 మెన్ కమిటీ మేడిగడ్డ దగ్గర కట్టద్దని చెప్పింది అంటున్నారు. 5 మెన్ కమిటీకి ఇచ్చిన మ్యాండేట్ ఏంటంటే Medigadda to Mid Manair direct lifting మేము వాళ్ళకి మ్యాండేట్ ఇచ్చాం. Medigadda to Mid Manair direct lift సాధ్యం కాదు, మీరు గోదావరిలో ద్వారా తీసుకుపోమని చెప్పారు తప్ప ఆ 5 మెన్ కమిటీ మేడి దగ్గర కట్టద్దని చెప్పలేదు. నంబర్ 3, 10 years పాటు మీరు ఎందుకు తీసుకుపోయారన్నారు. అది టెంపరీ అన్నారు. టెంపరీ అని అన్నారా లేదా నేనే చదివి వినిపిస్తా అధ్యక్ష. ఇది 2015 జూన్ 26. ఇందులో చాలా స్పష్టంగా చెప్పారు. అరే డాక్యుమెంటే చూపిస్తున్నా. The list of projects dated 18/10/2013 may be followed as the working arrangement for the current year only, without prejudice to the rights of the two states about their entitlements which have been raised or to be raised before appropriate forum. అంతేకాకుండా the entire arrangements agreed for the current year would be without any prejudice to the stand of both the states before any forum. ఇంత స్పష్టంగా ఆ రోజు చేశారు అధ్యక్ష. అయితే అందువల్ల మంత్రి గారు చెప్పినట్టు అది టెంపరీ అరేంజ్మెంట్. సెక్షన్ 3ని మేము సాధించినాం కొట్లాడి. ఇవాళ సెక్షన్ 3 ప్రకారంగా గట్టి వాదనలు వినిపిస్తే 555 టీఎంసీలు తెలంగాణకు దక్కే అవకాశం ఉంది. దాని మీద కృషి చేయండి. అండ్ పోతిరెడ్డిపాడు గురించి వారు మాట్లాడారు. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు కట్టినాడు మంత్రులుగా మేము త్యాగం చేసినాం. మంత్రులుగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో పెదవులు మూసుకొని అన్యాయం చేసింది మీరు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి చెప్పారు. రాయలసీమ మీద స్టే తెచ్చింది మేము. ఈ రోజు కూడా స్టే ఉన్నది, ఈ రోజు కూడా ప్రాజెక్టు పూర్తి కాలేదు అధ్యక్ష. అలై బలైలు
అధ్యక్ష, ఈ హౌస్లో మరి పదే పదే అసత్యాలు అబద్ధాలు మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను స్పెసిఫిక్గా అడుగుతున్నా, సిడబ్ల్యూసి మీకు తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకి షిఫ్ట్ చేయమని చెప్పిందా? చెప్పలేదు. 5 man chief engineers committee రిపోర్ట్లో మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కట్టొద్దు అని మీకు స్పష్టంగా రైటింగ్లో ఇవ్వడం జరిగింది. ఈ సౌకర్యం చాలా స్పష్టంగా రైటింగ్ లో వీళ్ళు అపాయింట్ చేసిన 5 man chief engineers committee Medigadda దగ్గర బ్యారేజ్ కట్టొద్దు అని మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా అధ్యక్ష, 512 299 టెంపరీ 1 year 2014లో సైన్ చేసిండ్రు, 2015లో సైన్ చేసిండ్రు, 2016లో సైన్ చేసిండ్రు, 2017లో సైన్ చేసిండ్రు, 2018లో సైన్ చేసిండ్రు. మేము వచ్చే వరకు ప్రతి సంవత్సరం అది సైన్ చేస్తూ పోయిందన్న విషయం కూడా నేను గుర్తు చేస్తున్నా.
Harish Rao గారు కంక్లూడ్
అరే సార్, ఆయన లేస్తే నేను ఏం చేయాలి సార్?
వద్దండి,
ఒక్క నిమిషం సార్.
కంక్లూడ్ చేయండి.
తమ్మిడిహట్టి దగ్గర 160 టీఎంసీల నీళ్లు లేవు, ప్రత్యామ్నాయం చూసుకోండి అని సిడబ్ల్యూసి చెప్పింది. ఇది నిజం, నిజం, నిజం. రెండు, 5 మెన్ రిటైర్డ్ ఉద్యోగులు వాళ్ళు చెప్పింది మేడిగడ్డ నుంచి డైరెక్ట్ గా మిడ్ మానేర్ సాధ్యం కాదు అని చెప్పింది తప్ప మేడిగడ్డ వద్దని చెప్పలేదు. తర్వాత అధ్యక్ష, మా కట్ మోషన్స్ మీద గౌరవ మంత్రి గారు ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్వాసితులకు 1260 కోట్లు మేము పే చేశాము. ఈ మధ్య కోర్టు ఆర్డర్ల ద్వారా ఇంకొక 10% దాదాపు 152 వందల కోట్లుంది. అది ఎప్పట్లోగా నిర్వాసితులకు చెల్లిస్తారో చెప్పాలి. అదేవిధంగా మరి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, గంధమల్ల ప్రాజెక్ట్ కింద కెనాల్స్ తవ్వకపోవడం వల్ల ఆయకట్టు రావడం లేదు. ఆ కెనాల్స్ కు ల్యాండ్ ఎక్విజిషన్ కు డబ్బు ఇస్తారా లేదా కట్ మోషన్ ఇచ్చాం, దాని మీద కూడా వారు సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇర్కోడ్ లిఫ్ట్ విషయంలో ఇచ్చాం కట్ మోషన్. దేవాదుల మోటార్లు సకాలంలో ఆన్ చేయకపోవడం వల్ల పంటలు ఎండిపోవడం మీద కట్ మోషన్ ఇచ్చాం అధ్యక్ష. యాసంగి పంటలకు సరిగా నీరు అందించకపోవడం మీద కట్ మోషన్ ఇచ్చాం అధ్యక్ష. దేని మీద కూడా సరి అయిన సమాధానం ఇవ్వకపోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రమైన నిరసన తెలియజేస్తూ కూర్చుంటున్నాం.
డాక్టర్ సార్, మంత్రి గారు please, 1 minute, 1 minute, 1 minute, 1 minute, 1 minute, please, please, please.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, no.
Doctor Palvai Harish Babu గారు.
క్రిమినల్ నెగ్లిజెన్స్ అంటే నేరపూరిత నిర్లక్ష్యం అధ్యక్ష. దానికి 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 మారు పేరు ఈ బీఆర్ఎస్ నాయకులు అధ్యక్ష. క్రిమినల్ నెగ్లిజెన్స్ కు మారు పేరుని ఈ బీఆర్ఎస్ నాయకులు అధ్యక్ష. కాళేశ్వరం అనేది బ్యారేజ్ అధ్యక్ష, అన్నారం అనేది బ్యారేజ్ అధ్యక్ష, సుందిల్ల అనేది బ్యారేజ్ అధ్యక్ష. ఆ బ్యారేజ్లను డ్యాములుగా వాడింది వీళ్ళ కాదా అధ్యక్ష? ఇవాళ అవి కూలడానికి ఆ రోజు సీకెంట్ పైల్స్ ఎంత కారణమో వీళ్ళ నేరపూరిత నిర్లక్ష్యం కూడా అంతే కారణం అధ్యక్ష. ఇవాళ 3 బ్యారేజ్లు ఇవాళ నీటిని నిల్వ చేయలేక ఇవాళ ప్రత్యామ్నాయం కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఒకసారి అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్లు లేవు అని చెప్పడం శుద్ధ అబద్ధం అధ్యక్ష. నేను మొన్నటి ఆదివారమే తుమ్మిడిహెట్టి దగ్గరికి పోయి వచ్చిన బ్రహ్మాండమైన నీటి వనరు అధ్యక్ష. మార్చిలో, ఏప్రిల్లో, మేలో, జూన్లో ఏ సంవత్సరం కూడా 300 టీఎంసీలకు తక్కువ అక్కడ నీళ్లు లేవు అని సిడబ్ల్యూసి ఎప్పుడు కూడా చెప్పలే. అంటే ప్రతి సంవత్సరం 300 టీఎంసీల కన్నా ఎక్కువ నీళ్లే ఉన్నాయి తుమ్మిడిహెట్టి దగ్గర అనే పదే పదే ఒక సంవత్సరం అయితే వరద వచ్చిన సంవత్సరం 3000 టీఎంసీలు ఉండే అధ్యక్ష. అక్కడ అబద్ధాలకు మోసాలకు బట్టలు కప్పితే బట్టలు వేస్తే ఈ బీఆర్ఎస్ నాయకులు అవుతారు అధ్యక్ష. ఎంత నేరపూరిత నిర్లక్ష్యం అంటే అధ్యక్ష, నేను ఛాలెంజ్ చేస్తున్నా, I'm challenging on the house, on the floor of the house. ఒకవేళ మీరు నిజమని ప్రూవ్ చేస్తే ఇదే నిండు హౌస్ లో నేను నేలకు భూమికి నేను ముక్కు రాస్తా అధ్యక్ష. మీరు గిట ప్రూవ్ చేస్తే నేను ఇదే నిండు సభలో గుండు కొట్టించుకుంటా అధ్యక్ష. వీళ్ళు చెప్పిన మాటలు నిజమంటే వాళ్ళు కమిషన్ల కోసం వాళ్ళ కాంట్రాక్టుల కోసం ఇక్కడ కడితే పాత ప్రాజెక్టు మాకు పేరు రాదని, అది పాత ప్రాజెక్టు కాంట్రాక్టర్లు ఆల్రెడీ అసైన్ అయినరని చెప్పి పేరు కోసం, పైసల కోసం, కాంట్రాక్టర్ల కోసం ఇవాళ కాళేశ్వరం కట్టి ఇవాళ 1,00,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద అప్పు చేసిండ్రు అధ్యక్ష. నాశనం చేసిండ్రు. ఇంకా 10 సంవత్సరాలు మా ఉసురు దాకే వీళ్ళు నాశనం అయ్యారు, మా ఉసురు దాకే ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, ఇంకా బుద్ధి తెచ్చుకుంటలేరు. అడ్డగోలుగా ఈ సభ సాక్షిగా మా మీద అభాండాలు వేస్తున్నారు అధ్యక్ష. ఇది నేరపూరిత నిర్లక్ష్యం అధ్యక్ష.